హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. ఇప్పుడైతే మన తోటలో చూసారా ఫ్రూట్స్ ఎన్ని రకాలు వచ్చినాయో. ఇదిగోండి స్టార్ fruit ఒకటి ఉందండి, అంజీరా ఒకటి, బత్తాకాయ, జామకాయలు, మలబరి, ఇవైతే ఇన్ని రకాలు వచ్చినాయండి. ఫ్రూట్స్ పెట్టుకోవడం వల్ల మనకి ఇన్ని రకాల ప్రయోజనం అటండి. చూసారా కాయలు ఐదు రకాలండి. ఇదిగో ఇదేమో కర్బూజా తయారవుతుంది చూసారా, పండు కర్బూజా మొక్క కాయ ఎలా తయారవుతుందో మీకు అదంతా అయ్యాక మీకు చూపిస్తానండి వీడియోలో. మనం ఇలా పెట్టుకోవడం వల్ల, మొక్కలు ఎలా పెట్టడం వల్ల మనకి చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి కదండి. హ్యాపీగా అనిపిస్తుంది ఇలా పెంచుకోవడం మొక్కలు. చూసారా మొక్కలన్నీ ఎండాకాలం అయినా సరే మా మొక్కలన్నీ ఎంత హెల్తీగా ఉన్నాయి చూసారా. బీరపిందులు ఇవ్వండి, ఇవ్వండి బీరపిందులు అయితే ఇవ్వండి చూసారా పిందులు, ఇవ్వండి పిందులు, బీరకాయ పిందులు అన్నమాట. ఇదిగోండి ఇక్కడ కాయ ఉందండి బీరకాయ. ఈ దొండకాయలు అయితే చూసారు పందిరిలాగా ఎలా ఉన్నాయో. ఇవన్నీ దొండకాయలు అండి, మొత్తం అన్నీ దొండకాయలు. దొండకాయలు చూసారు దొండకాయగా. ఇదిగోండి ఇక్కడ కూడా బీరకాయ ఉంది చూసారా, అంత హైట్ ఏదో ఉందండి, హైట్గా ఉందా. ఇదిగోండి ఇవన్నీ దోసపాదులు. ఇవి ఇవి పెట్టినాయి కదండి, నేను పెట్టలేదు, ఇవే వచ్చినాయండి. చూసారండి కాయలు పాదులు అన్నీ ఎలా ఉన్నాయో. ఇవన్నీ కాకరకాయ పాదండి, ఇది మొత్తం పాదులన్నీ. ఇక్కడ రకం ఉందండి చూపిస్తాను. ఇదేం కాయో తెలియట్లేదండి, ఇలా వచ్చింది, చూడాలి ఇది ఏంటో అన్నది. ఇక్కడ రకం కాయ వచ్చింది మొత్తం. ఇది కూడా ఇదిగోండి దొండ తీగలు అయితే అక్కడ రెండు ఉన్నాయి కదండి, ఇక్కడ ఇందులో కప్పెట్టేసాను అనమాట అండి. ఇందులో మొక్క ఒకటి పెట్టానండి, అందులో ఒకటి పెట్టాను దొండ తీగలని. చూసారు కదండి, ఇలాగని మనం అన్ని రకాలు పెట్టుకుంటేనే మనకు అన్ని రకాలుగా యూజ్ అవుతుంది అన్నమాట అండి. ఇదిగోండి ఇక్కడ కూడా దోసకాయ కాయ చూసారా పిందులు. ఇదిగోండి ఇక్కడ దోసకాయ పిండి ఇక్కడ కూడా ఉంది చూసారు కాయ. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కాయ ఉందండి, చిన్న కాయ. ఇది పెద్ద సైజు అవుద్దండి కాయ. ఇది మీకు పాత వీడియోలో చూసే ఉంటారు. ఇది చాలా పెద్ద కాయ అవుద్దన్నమాట అండి ఈ చెట్టు. చూసారా ఇదేంటి చిక్కుడు పాదు. ఇవన్నీ పసుపు మొక్కలు అయితే చాలానే పెట్టి. ఇదిగోండి వంకాయలు అయితే అయిపోయినాయి కదండి. ఇది ఎగ్ టైపు వంకాయ అంటారు కదండి, కోడిగుడ్డు టైపు వంకాయ అండి. ఇదో రకం అన్నమాట అండి. నా దగ్గర వంకాయలు అయితే అండి ఎనిమిది రకాలు ఉండాలండి. అన్నీ చాలా చదర అయిపోయినాయండి, కాపులు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ పూత వస్తున్నాయి, చూడాలి ఏమేమి కాయలు ఉన్నాయో చూడాలి. చూసి మళ్ళీ విత్తనాలు అయితే పెట్టుకుంటే అండి. ఇప్పుడు ఇది వచ్చేది వర్షాకాలం కదండి, అందు గురించి మనకి మళ్ళీ పంట అన్నది మళ్ళీ చాలా బాగా వస్తుంది ఇది. ఇదిగోండి కొమ్మ చూసారా, ఈ కొమ్మకి గుత్తు గుత్తుల కింద ఎంత ఫుల్గా ఉన్నాయో మొత్తం అన్నీ ఇలాగా ఫ్లవర్సింగ్ వచ్చి చూసారండి. ఇదే మొత్తం ఇదిగోండి పసుపు అయితే ఇలా పెట్టాను మట్టి. ఇదిగోండి ఇక్కడ పసుపు చూసారా, ఇప్పుడిప్పుడే వస్తుందండి. ఇవన్నీ మన మన పెట్టినాయండి, నేను పెట్టినవి. మళ్ళీ వచ్చిన తర్వాత నేను పసుపు దుంపలు పక్క తీసి మళ్ళీ చిన్న చిన్న దుంపలు పడితే ఇవి మళ్ళీ వచ్చినాయి మట్టి అండి. పసుపు చాలా స్మెల్ ఉంటుందండి, బాగుంటుంది. ఇక అక్కడ కూడా పసుపు మట్టి అండి. పసుపు అయితే నేను చాలా చోట్ల పెట్టానండి. మొత్తం అన్నీ ఒక ఏడు ఎనిమిది కంటైనర్లు పెట్టాను మట్టి అండి పసుపు అయితే. పసుపు చాలా బాగా పండుతుంది. దీనికి మా పాత వీడియోలో కూడా పసుపు పువ్వులు వేయడం కూడా మీకు చూపించాను, వీడియో తీసాను కదండి. పువ్వులు కూడా చాలా బాగా వచ్చినాయండి పసుపు పువ్వులు. ఇదిగోండి చిక్కుడు ఇలా మట్టండి. ఇదిగోండి సపోటా మొక్క అయితే ఇప్పుడిప్పుడే ఎదుగుతుందండి. దీనికి కూడా పూత అయితే వచ్చింది చూసారా. సపోటా మొక్క కాయలు పువ్వులండి. సపోటా మొక్క మట్ట, సపోటా మొక్క పువ్వులు కాయలు పిందులు కనబడుతున్నాయండి మీకు. అయ్యో ఇదిగోండి ఈ కవర్లు ఎందుకు పనికొస్తాయి అన్నారు కదండి. ఈ కవర్లు కూడా చూసారా ఇలా వేయడం వల్ల మనకి రెండేసి మిరప మొక్కలు అయితే పెట్టానండి. ఇదిగోండి పూత అయితే వచ్చినాయి చూసారా మిరప మొక్కలు. ఇదిగోండి ఇవి కూడా చిన్న చిన్న మొక్కలైనా సరే పూత వచ్చినాయి చూడండి. ఈ రకంగా కూడా మనం చిన్న చిన్న మొక్కలు ఇలా మిరప మొక్కలకి ఈ సైజు బ్యాగులు అయితే సరిపోతాయండి. మీకు ఫస్ట్ ఇలా చూసుకునండి పెట్టుకుంటే మీకు మీకు ఒక ఐడియా వస్తుంది కదండి. వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీగా వీటితో స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు మనం బ్యాగులు అన్నది ఆర్డర్ చేసుకుని పెట్టుకోవచ్చండి ఇంట్రెస్ట్ ఉంటే. చూసారండి ఇదిగోండి ఇలా ఇవన్నీ తులసి మొక్కలు మట్టండి మొత్తం అన్నీ. ఇవ్వండి చామగడ్డలు చూసారా ఎంత బాగా వచ్చినాయో చామదుంపలు. ఇదైతే పుదీనా మటన్. ఇందులోనే ఆకాకరకాయ మొక్క కూడా వచ్చింది మటన్. చూసారండి మొక్కలన్నీ మా garden అంతా ఎలా ఉందో. ఇదిగోండి కరివేపాకు మొక్క, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసానండి. ఎండలు కదా సరిగా రాలేదు. మా garden అంతా ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తానండి. చూస్తారు కదండి, ఇదండి వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న గంట.